హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఒక శుభలేఖతో పద్యరత్నాలు ఆల్బమ్ అంటే ముఖ్యంగా 4వ తరగతికి ఒక ఖాళీ అంటే పెళ్ళి జరిగిపోయి పాడివేయడానికి సిద్ధంగా ఉన్న ఒక శుభలేఖను తీసుకుని దాన్ని ఈ విధంగా ఉపయోగకరంగా విద్యార్థులకు బోధనాభ్యసన సామగ్రిగా మార్చడం జరిగింది. ఒకసారి అది అలాగా చూడండి. ఇలాగా పద్యరత్నాలు అంటే ముందు వాళ్ళ యొక్క చిరునామా, వాళ్ళ వధూవరుల పేర్లు ఉంటాయి కదా, వాటిని కొంచెం మనం కాగితాలు అంటింప చేసుకుని ప్రతి ఒక్క పేజీని ఒక పద్యం రాసేటట్టు, అంటే 1-2 పద్యాలు 4-5 తరగతుల పిల్లలకి ఈ పాటికే చక్కగా నోట్లో నానే కనుక మూడో పద్యం నుంచి 3, 4, 5, 6 పద్యాలు, అలాగే వాళ్ళ కవులు వాటి భావాలు 7, 8 చూస్తున్నారు కదా, 9వ పద్యం భావం. ఈ రకంగా రాసి వీటిని భద్రపరచడం ద్వారా విద్యార్థులకి అంటే ఎవరైతే వెనకబడి ఉన్నారో వారికి ఇది ఇవ్వడం, చదివించడం, రాయించడం కూడా చేయించవచ్చు. అది ఒకసారి ఎలాగో చూడండి. చదవండి అమ్మా.
పరుల కొరకే నదులు ప్రవహించు, గోవులు పాలనిచ్చు, చెట్లు పూలు పూయు, పరహితము కంటే పరమార్థమున్నదా లలిత సుగుణజాల తెలుగు బాల. భావం: ఇతరుల కొరకే నదులు ప్రవహిస్తున్నాయి, ఆవులు పాలనిస్తున్నాయి, చెట్లు పూలు పూస్తున్నాయి. ఇతరుల మంచి కంటే కోరదగినది ఇంకేమీ లేదు. బలవంతుడు నాకేమని పలువురితో నిగ్రహించి పలుకుట మేళ, బలవంతమైన సర్పము చలిచీమల చేత చిక్కె చావదే సుమతి. భావం: నేను బలవంతుణ్ణి అనే గర్వంతో ప్రవర్తించకూడదు. ఎందుకంటే ఎంతటి బలవంతుడైనా కొన్ని సమయాలలో తనకంటే తక్కువ బలం గలవారి చేతుల్లో ఓడిపోయే అవకాశం ఉంది. చీమల కంటే పాము బలమైనది కదా, అయినా చీమల గుంపు పామును కుట్టి చంపేయగలదు.